టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో కూడా నువ్వు పెద్ద మనిషి, అన్ని ప్రభుత్వాలు చూసినావు, కాంగ్రెస్ చూసినావు, తెలుగుదేశం చూసినావు, అన్నీ చూసినావు. అప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, అప్పుడు కూడా ప్రభుత్వం ఉన్నది. ఈ యువత కూడా చూస్తుంది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మేము పెద్దాపూర్కి ఏం చేసినాం, పెద్దాపూర్లో ఉన్న ఆమ్లెట్ అనే కుర్రపిల్లకి ఏం చేసినా అనేది రెండు ముచ్చటాలు చెప్తా. నేను నాకు తెలిసి నేను మీకు మెటల్ రోడ్ పెట్టించిన, మెటల్ రోడ్ పెట్టించిన దుబ్బలు ఎత్తుండే మెటల్ రోడ్ పెట్టించిన తర్వాత డ్రైన్ కట్టించినాం, కొంత సీసీ చేసినాం. నువ్వే గుడి కట్టిస్తున్నావు సాయం చేయాలంటే దాసంరెడ్డి కొంత సాయం చేసారు, బోరింగ్ చేసినాం, దానికి ఇంత మా సాయం చేసినాం. మళ్ళీ నేను కూడా అదే కాకుండా మళ్ళీ ఐమాస్ లైట్ కావాలంటే పెట్టించి నేనే వచ్చి ఓపెనింగ్ చేసిపోయినా. ఈ కుర్రపల్లెకు ఇంకో గొప్ప శుభవార్త నేను చెప్తా. పెద్దాపూర్ నుంచి కుర్రపల్లె వరకు యువత వినాలే. పెద్దాపూర్ నుంచి కుర్రపల్లె వరకు డాంబర్ రోడ్డు ఇప్పుడు అవుతుంది.
మళ్ళీ అక్కడ ఆ రోడ్డు కలవాలి.
ఇది ఇప్పుడు ఈడి దాకా చేసిన ఏ దాసమ్మ రోడ్డు ప్రత్యేకంగా చేస్తుండే ఇప్పుడు ఇది డాంబర్ రోడ్డు. మళ్ళీ గెలిచిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ అటు కూడా కలుపుతాం. ఇక మీ మీది ఉన్నది చిన్నదైనా కూడా బంజారాయిస్ లెక్క అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా డాంబర్ రోడ్, ఇక్కడి నుంచి అటు డాంబర్ రోడ్, ఆ మెయిన్ డాంబర్ రోడ్ కలుస్తా డబుల్ రోడ్కు. ఇక ఇంత అద్భుతంగా చిన్న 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 పల్లె ముప్పై ఇండ్లు ఉన్న నలభై ఇండ్లు ఉన్న గ్రామంలో కూడా నలభై ఎనిమిది ఉన్న ఇండ్ల ఉన్న ఈ కుర్రపల్లెకు దీనికంటే ఎక్కువ ఎవరు చేస్తారు చెప్పు?
నలభై ఎనిమిది
చేసి ఒప్పుకుంటే ఒప్పుకో. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఒక్కొక్కరు పది ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న ఆసాములు ఉన్నారు.
దేవుడి
ఒకప్పుడు ఎట్లా ఎట్లా పండింది, ఇప్పుడు ఎట్లా పండింది పంట. ఒకప్పుడు కరెంట్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది కరెంట్.
రా
ఒకప్పుడు ఎట్లా భూముల రేటు ఉండే, ఇప్పుడు ఎట్లుంది. ఒకప్పుడు నీ దిగుబడి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా. రైతు బంధు ఇస్తున్నాం, రైతు బీమా ఇస్తున్నాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంది, ఫర్టిలైజర్ వస్తుంది, విత్తనాలు వస్తుంది, నీకు అన్ని అందుబాటులో వస్తున్నాయా వస్తలేవా? ఒక పెద్ద రైతు చెప్పు
రాజ రాజ్యమేల రాజు మంచిగుంటే రాజ్యం మంచిగుంటే అని శాస్త్రం మంచిగా అది కరెక్ట్.
ఉన్నది కదా. ఇప్పుడు ఆ రాజు ఆ రాజు ఎవరు చెప్పనా, రైతే ముఖ్యమంత్రి అయ్యిండు, ఉద్యమైనైతేనే ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక ఉన్నత విద్యావంతుడే ముఖ్యమంత్రి అయ్యిండు. అందుగురించి ఈరోజు గిట్లున్నది. కనుక మీ కుర్ర పిల్లలు యువత ముఖ్యంగా మీరు ఇళ్ళలో చెప్పాలి తమ్ముడు, ఇంత అభివృద్ధి ఎప్పుడైనా చూసారా తమ్ముడు? ఎవరైనా చూసారా?
తప్పదే. ఓటే ఓటే ఓటు ఎట్లు పోవు, ఓటు ఎట్లా పోవు, ఓటు ఒక్కటి కూడా పోయి కదండి.
ఎవరైనా చూసారా? ఇప్పుడు గరీబ్ గరీబ్ గరీబోళ్ళకు తమ్ముడు గతంలో పెద్ద మనుషులకి
ఇక ఏ పోతే వీళ్ళకి టీ వీళ్ళు పింఛన్లు కూడా రావు కదా.
కాదు, ఎందుకు రావు పింఛన్లు మారుతాయి. కానీ కానీ ఎవరు తిన్నింటి రేపు తలవాలంటాం మేము. పింఛన్లు గట్రా కట్ చేసేటోళ్ళం కాదు మేము. మా కాదు మా kcr నేర్పింది ఏంటి చెప్పానా, కులాలు లేవు, మతాలు లేవు.
మీరు కాదు
మన మన శత్రు పార్టీ అయినా కూడా మమ్మల్ని రోజు ఇంత మన్ను దుబ్బ వేసుకుంటా మనం తిట్టే వ్యక్తుల ఇళ్ళల్లో కూడా మేము వాళ్ళ ముసలోళ్ళు ఉంటే గరీబోళ్ళు ఉంటే వాళ్ళకి సాయం చేయమంటాడు మా ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ప్రతిపక్షాల వాళ్ళ ఇళ్ళలో కూడా ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకో, ఈరోజు బండి సంజయ్ తీసుకో, వీళ్ళు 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 ఉన్నారు కదా, వాళ్ళ భూములకు రైతు బంధు ఇస్తలేమా, వాళ్ళకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తలేమా, వాళ్ళకు పోతలేవా?
వాళ్ళ వాళ్ళకి ఇస్తారు.
కానీ వాళ్ళకి నియ్యత లేదు. ఎందుకు నియ్యత లేదు? వాళ్ళు తిన్నింటి రేవు కాదు, మంచి చేసే వాళ్ళకు కట్టబెట్టుడు వాళ్ళకు అలవాటు. వాళ్ళ వాళ్ళ అయ్యా వాళ్ళకి తెలుసు, అరే నీ అవ్వ నా కొడుకులు ఇట్లా మొత్తుకుంటుర్రు, కానీ నిజానికి అయితే నాకు రైతు బంధు వస్తుంది, మాకు రైతుల గురించి ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, రైతు బీమా వస్తుంది, అన్ని వసతులు ఇయ్యంగా కూడా kcrను వాడిపోసుకుంటారు. వాళ్ళ గుండెలలో తెలుసు, అనేటోనికి కూడా తెలుసు. కానీ ఇక ఏంటంటే ఒకటి ఆడిపోసుకోవాలని ఆడిపోసుకున్నారు. అర్థం చేసుకోరు మీరు. మన పల్లె మాత్రం మొత్తం ఈ ఈ పల్లెల వేరే పార్టీలో రానియద్దు. ఎవరు చేసిర్రు నాడు, ఎవరైనా ఏమైనా చేసిర్రా అని అడగాలి.
వాళ్ళు వచ్చినా మనం ఓటు వేయలేము వాళ్ళకు. ఇక్కడ టీఆర్ఎస్లో ఓటు వేయాలి.
Thank you. మీ అందరి.
జై తెలంగాణ.